Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraaji. అల్హమ్దులిల్లాహ్, రమదాన్ యొక్క నెల అతి త్వరలోనే మన ముందుకు వస్తుంది. ప్రతి ఒక్కరం కూడా రమదాన్ నెల కోసం సిద్ధం కావాలి. ఎందుకంటే రమదాన్ నెల గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి చాలా విషయాలు, చాలా ఆరాధనలు, చాలా పుణ్యాల గురించి తెలియజేయడం జరిగింది. కానీ దానికన్నా ముందు వచ్చే రెండు జాగారాలు ఏదైతే ఉన్నాయో వాటిలో ఒకటి షబే మిఅరాజ్. షబే మిఅరాజ్ రెండు వేల ఇరవై ఐదులో జనవరి నెల ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం, అనగా ఇరవై ఏడవ తారీఖు సోమవారం సాయంత్రం జాగారం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది రెండవ రోజు ఉపవాసాలు కూడా ఉంటారు. అంటే జాగారం చేసిన తర్వాత ఉదయాన్నే సెహరీ భోజనం చేసి ఉపవాసాలు కూడా ఉంటారు. ఇప్పుడు దీని గురించి కనుక మనం మాట్లాడుకుంటే షబే మిరాజ్ గురించి కానివ్వండి, షబే మిరాజ్ రోజు రాత్రి జాగారం చేయడం గురించి కానివ్వండి, లేదంటే షబే మిరాజ్ రాత్రి జాగారం చేసిన తరువాత ఉపవాసాలు ఉండడం కానివ్వండి, లేదంటే షబే మిరాజ్ జాగారంలో ఫలానా నమాజ్ చదవాలి, ఫలానా వజీఫా చేయాలి, ఫలానా ఆరాధనలు చేయాలి, లేదంటే ఫలానా ఫలానా దావతులు ఇవ్వాలి, ఇవన్నీ ఏదైతే అపోహలు, బిదాతులు, కొత్త కొత్త విషయాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇస్లాం ధర్మంలో లేని విషయాలు. ఎందుకు అంటే నా ప్రేమైన సోదర మహాశివులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి పూర్తి విధానాన్ని, ఇస్లాం అంటే ఏమిటి, ఇస్లాంలో చేయవలసిన పనులు ఏమిటి, చేయకూడని పనులు ఏమిటి, చేయవలసిన ఆరాధనలు ఏమిటి, ఇవన్నీ కూడా తెలిపారు. ఉదాహరణకి తహజ్జుద్ నమాజ్ చాలా పవిత్రమైనది, చాలా ప్రత్యేకత గలది. తహజ్జుద్ నమాజ్ గురించి మనకి ప్రవక్త గారు తెలిపారు. కానీ షబే మిరాజ్ గురించి ఎక్కడ కూడా తెలపలేదు. షబే మిరాజ్ జాగారం చేయమని చెప్పి ఎక్కడ కూడా తెలపలేదు. షబే మిరాజ్ రోజు ప్రత్యేకమైన నమాజ్ ఉంటుందని చెప్పి ప్రవక్త గారు చెప్పలేదు. ఇలాంటప్పుడు షబే మిరాజ్ రాత్రి జాగారం ఎందుకు చేయాలి? షబే మిరాజ్ రోజు ఉపవాసం ఎందుకు ఉండాలి? చాలామంది షబే మిరాజ్ రోజు జాగారం చేసిన తర్వాత ఉపవాసం ఉంటారు. ఆ యొక్క ఉపవాసానికి ఒక ప్రత్యేకత ఇస్తారు. ఎవరైతే ఈ యొక్క రోజు ఉపవాసం ఉంటారో వాళ్ళకి వెయ్యి నెలల కన్నా ఉత్తమమైన పుణ్యం లభిస్తుంది అని చెప్పి, లేదంటే వెయ్యి నెలలు ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం అయితే లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది అని చెప్పి దీన్ని చాలామంది హజారీ రోజా అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు. కానీ మనం ఒక విషయం గమనించాలి, దీనికి ఎటువంటి ఆధారాలు కూడా లేవు, ఎటువంటి హదీసులు కూడా లేవు, ఎలాంటి ధార్మిక పండితులు కూడా మనకి దీని గురించి చెప్పలేదు. సహాబాలు కానీ, తాబిఈన్లు కానీ, తబే తాబిఈన్లు కానీ, అల్లాహ్ వారు కానీ ఎవరు కూడా మనకి దీని గురించి తెలపలేదు. అలాంటప్పుడు దీనికి ఎటువంటి ప్రత్యేకత కూడా లేదు. హా, రజబ్ నెలలో ప్రత్యేకంగా ఉపవాసాలు ఉండాలి అంటే ఉండవచ్చు. ఎందుకంటే అల్లాహ్ దగ్గర నాలుగు ఉత్తమమైన నెలలు ఉన్నాయి, వాటిలో రజబ్ నెల కూడా ఒకటి.
అంటే రజబ్ నెలలో మనం ఎంత ఎక్కువగా ఉపవాసాలు ఉన్నా కూడా అల్హమ్దులిల్లా దాని యొక్క పుణ్యం మనకి చాలా లభిస్తుంది. రజబ్ నెలలో ఉపవాసాలు ఉండవచ్చు, కానీ ప్రత్యేకంగా షబే మిఅరాజ్ రోజు షబే మిఅరాజ్ ఉపవాసం ఉండడం వలన ఎన్ని లాభాలు, ఎన్ని ఫలితాలు, ఇవన్నీ కూడా వృధా మాటలు. దయచేసి ఇలాంటి విషయాలు ఎవరికి కూడా తెలియజేయకండి, ఎవరికి కూడా షేర్ చేయకండి. ఎందుకు అంటే ఇలాంటి విషయాలు దీనిలో లేవు. దీనిలో లేని విషయాలని ఎదుటివారికి చెప్పడం, ఎదుటివారికి తెలియచేయడం కూడా ఒక పాపంలో గురవుతుంది. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, షబే మిఅరాజ్ ఎప్పుడు అని మనం ఆలకించాము. షబే మిఅరాజ్ గురించి మీకున్న సందేహాలు దూరమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు కూడా తెలియజేయండి. Telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే ఈ యొక్క number seven three nine six three five six double four three ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.